ఆడపడుచులకి ఐశ్వర్యాన్ని సౌభాగ్యాన్ని ఇచ్చే పండుగ వరలక్ష్మి వ్రత పండుగ. సో మీకు మీ కుటుంబ సభ్యులకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
కర్పూరారతి చుట్టూ
కొంచెం
సరే అక్క, సరే అక్క, సరే అమ్మా, ఇప్పుడే బయలుదేరినాము.
నేను కొంచెం నానబెట్టా కూడా పర్వాలేదు.
లక్ష్మీ అమ్మవారు
నానపిల్లమా?
ముందుకు ముందుకు.
ఓం శ్రీ గోమాత దేవతాముదిశ్య దేవతాత్మ గోమాత పూజాన్ని కర్పాలంకృతం ఆనంద కర్పూర నీరాంజనం. ఓం శ్రీ లక్ష్మీ స్వరూపేణ కర్పాలంకృతం లక్ష్మీ లక్ష్మీ రూపేణ కర్పాలంకృతం.
అందరు పెట్టండి, ఆకలిగా ఉండదు.
మీరే అంట మేడం, పెద్ద అమ్మలాగా వచ్చి.
వచ్చినప్పుడు చిన్నగా వచ్చింది.
ఒరిజినల్ బీడ్ మీద.
ఓకే, ఇంకో అయిపోయింది అక్కడ మొత్తం క్లీన్గా తింటున్నాం. అదే నచ్చింది. ఫస్ట్ ఒకటి తెచ్చాము, అది కాణిపాకం.
సౌఖ్యం దేహిమే రమే.
సుసౌఖ్యం దేహిమే రమే.
ఓం వరలక్ష్మి దేవతాయై నమః.
ఓం వరలక్ష్మి దేవతాయ నమః.
బద్నామి దక్షిణహస్తే నవ దేహిమే రమే.
బద్నామి దక్షిణహస్తే సుసౌఖ్యం దేహిమే రమే.
ఓం వరలక్ష్మి దేవత ద్వే త్రీణి.
ఓం వరలక్ష్మి.
ఓం సర్వాలంకృతానాం వరలక్ష్మి దేవతాయ నమః. ప్రీతర్థం తోరణబంధం సమర్పయామి.
పైకి కట్టండి, పైకి.
ఓం ధ్రువంతే రాజాభరణో ధ్రువంతే ఇంద్రస్య ధ్రువంతే వాయుః ధ్రువంతే బృహస్పతిః. కుంకుమ పసుపు కుంకుమ తీసి కొద్ది కొద్దిగా పెట్టు. ఎక్కడ ముడి వేసినావో అందులో, ఎక్కడ ముడి వేసినావో అక్కడ పసుపు. యందు గల్లు గలుమను శబ్దము కలిగను. ఆ శబ్దము ఎలా వచ్చిందని కాళ్లను చూడగా గజ్జలు మొదలగు ఆభరణములు కనిపించెను. ఇది వరలక్ష్మీదేవి కటాక్ష భాగ్యమేనని చారుమతీదేవి స్త్రీలు పరమానందముతో రెండవ ప్రదక్షిణము చేయగా అస్తములందు కనులు మిరుమిట్టు గొలిపే కాంతులు గల నవరత్న ఖచ్చితమైన కంకణములు మొదలగు ఆభరణములతోడను మూడవ ప్రదక్షిణములో సర్వభూషణ అలంకార భూషితులయ్యారు. చారుమతి ఇల్లు స్వర్ణమయమయ్యను. రథ గజ తురంగ వాహనములతో సౌభాగ్యములతో నిండిపోయెను. అంత వ్రతభావం చేత స్త్రీలను గృహములకు తీసుకొని పోవుటకు వారి ఇంటి నుంచి గుర్రములు, ఏనుగులు, రథములు దేవి అనుగ్రహ ప్రాప్తి కలిగి సకల కార్యములు సిద్ధించును. ఇది వరలక్ష్మి వ్రత కథ సంపూర్ణము. మనం వేసి అక్షంతలు వేసి మూడు చుట్లు చుట్టూ వేసి కామే కామ కామాయ మహ్యం కామేశ్వరాయ వైశ్రవణాయ దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాధిరాజాయ నమః. సర్వమంగళమాంగళ్యే సర్వే శుభార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. హిరణ్యవర్ణాం హరిణం రజత్ప్రదం లక్ష్మీ జాతవేదో నమామహావాహం. శ్రీ లక్ష్మీ దేవతానాం కర్పూర నీరాంజనం సమర్పయామి. శ్రీ రాజాధిరాజాయ ప్రపురుషాయ ప్రద్యమనే.
కామకామాయ కామేశ్వరాయ వైశ్రవణాయ తదా కుబేరాయ వైశ్రవణాయ శుద్ధాలంకృత ఆనంద కర్పూర నీరాంజనం సమర్పయామి. శతమానం భవతి శతాయుష్యాయుష్య శతాయుష్ ఆయుష్ ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఓం ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ. మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఇష్టఫలకామ్యార్థ సిద్ధిరస్తు. వరలక్ష్మీ దేవతాయై నమః. సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి.
పక్కన
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.